నేను చెప్తున్నా, సైలెంట్ గా ఉంటే మాట్లాడితే వింటారు అందరూ. ఓకేనా? నేను ఎవ్వరు ఏమనట్లేదు. కామ్గా ఉంటే మాట్లాడింది వినిపిస్తా. కూర్చోండి.
ఆలయం నిర్మాణానికి భూమి కొనుగోలు చేసి ఇచ్చిన దాతలకు కనీస గౌరవం ఇవ్వడం లేదని పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయం స్థలదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయ కమిటీ నూతన కార్యవర్గం ఎంపిక సందర్భంగా స్థలదాతల వారసులు పెద్దల్ని నిలదీశారు.
కూడా ఎవరు మెన్షన్ చేయలేదు. ఇప్పుడు వచ్చి ఎంత మంది వచ్చి ఇక్కడ నిల్చొని మాట్లాడిన వాళ్ళు ఎవరు మెన్షన్ చేసి చెప్పలేదు. స్థలదాతలు అని పేరు కూడా మెన్షన్ చేయలేదు. అంటే మేము వెనకాల, మీ అందరు ముందున. ఫస్ట్ స్థలదాతలు లేకపోతే ఈ రోజు ఇక్కడ గుడే ఉండేది కాదు. మా తాతగారు ఈ ల్యాండ్ కొని ఇవ్వకపోతే ఈ ఈ రోజు అసలు అమ్మవారి గుడే ఉండకపోయేది. అంటే స్థలదాతలు ఎవరు ఇవ్వకుండా స్థలం లేకుండా గుడి ఎలా వస్తుంది? ఎందుకు అందరు సైలెంట్ ఉన్నారు? ఇప్పుడు వరకు వచ్చారు కదా. స్థలదాతలు ఎక్కడ ఇక్కడ తెలుసు, పాత పాడేరు అందరికి, పాత పాడేరు అందరికీ తెలుసు కదా. వచ్చి మా తల్లిదండ్రులు బతికే ఉన్నారు కదా, మా నాన్నమ్మ కూడా బతికే ఉంది స్థలదాతలుగా. వచ్చి మీరు చెప్పాలి అండి, చెప్పలేదు ఎవరు. ఈ రోజు మీటింగ్ అని ఎవడో నాకు ఎవడో వచ్చి చెప్తే మేస్త్రి నైట్ తెలుసుకొని మేము వచ్చాం. మీరు పొద్దున ఫోన్ చేసి చెప్పారు, ఓకే బాగుంది. మీరు ఏదైనా కమిటీ మీటింగ్స్ ఏమైనా అవుతుంటే చెప్తున్నారా? తెలియదు మాకు, ఏది మాకు తెలియదు. ఆ.
మళ్ళీ చిరంజి పాత్రుడు కుమారుడు లకే విశ్వ శివప్రసాద్ నాయుడు పాత్రుడు, అలాగే ఉమా మహేశ్వరరావు పాత్రుడు ఇక్కడి స్థలం కొని ఇక్కడ గుడి కట్టించాడు. గుడి కట్టించితే తలదాతలకి మేమేం తలదాతలు కోరలేదు. మాకు మోదకొండమ్మ తల్లికి శుభ్రంగా చేయించి మోదకొండమ్మ పండుగ రోజు తలదాతలకి గర్భగుడికి తుడిపించి ఆ తల్లి ఘటాలు ఎక్కించి గర్భగుడి దాటిన తర్వాత ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా కలెక్టర్లైనా ఎవరైనా అక్కడి నుంచి ఘటాలు పట్టాలని మేము కోరుకుంటుంది. కానీ మాకు గర్భగుడికే తలదాతలకి అక్కడ ఛాన్స్ ఇవ్వలేదు. అది చాలా బాధాకరమైన పని. తలదాతలంటే మరి గుడి కట్టించినటువంటి వారు, ధర్మకర్తలంటే గుడి కట్టించిన వారు. వారు ఇదిగో బేబీ గారు ఇక్కడ ఉన్నారు, తలదాత ఉమా మహేశ్వరరావు పాత్రుడు కోడలు, పెద్ద కోడలు, అదే విధము వాళ్ళ అమ్మాయి ఉన్నారు ఇక్కడ. కనీసం ఒక్కడు కూడా తలదా తలదాతలు రండమ్మా, మీరు గుడికి వచ్చి మాట్లాడం అంటే అని ఒక్క మాట అనలేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు నగిష్ పెళ్లి పాతుడు ఉమా మహేశ్వరరావు ఈ గుడి కట్టించినటువంటి తలదాత. నగిసిపల్లి వారికి ఇంతవరకు స్థానం లేదు. నగిసిపల్లి పాతుడు కట్టించినారు కాబట్టి నగిసిపల్లి వారికి ఎందుకు ఇక్కడ ఒక్క పోస్ట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అయినా మేము చాలా ఓపికతో భరించాము. కానీ ధర్మదాతలు తలదాతలకే వారు ఇది చేయలేదంటే ఇక్కడ రాజకీయం ఎందుకు? ఇక్కడ గుడి ఉన్నది, ఆ తల్లికి నా అత్తమామలు కట్టించినటువంటి గుడికి ఇక రాజకీయాలు చేసేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి తలదాతలకి గౌరవించాలి.